Hello guys, welcome back to our YouTube channel Mitrama Prayanama. So మిత్రులారా, ఈరోజు మన ప్రయాణం వచ్చేసి ఆల్రెడీ నైట్ అయితే ప్రయాణం చేశాను అనమాట. చెన్నై నుంచి శ్రీకాళహస్తి అయితే రావడం జరిగింది. ఫుల్ వర్షంలో అసలు ఆ రైడ్ అయితే ఎక్స్ట్రాడినరీ ఉంటుండే. సో వచ్చిన తర్వాత మార్నింగ్ అయితే దర్శనం కంప్లీట్ చేసుకున్న తర్వాత రాహు కేతు పూజ కూడా చేపించుకొని అండ్ పక్కనే ఉన్న ఇప్పుడు భక్త కన్నప్ప టెంపుల్కి అయితే మనం వచ్చామన్నమాట. మీరు చూస్తున్నారు కదా, అక్కడికైతే మనం వెళ్తున్నాము. సో అక్కడికి మనం వెళ్ళాలంటే ఇది వచ్చేసి గుట్ట పైన ఉంటుంది అనమాట. శివుడి పార్వతి విగ్రహాలు కూడా ఉంటాయి. అండ్ దాంతోపాటుగా దాని కింద భక్త కన్నప్ప టెంపుల్ కూడా ఉంటుంది అనమాట. మనం వెళ్ళే దారిలో ఈ ఫైవ్ డి త్రీ డి అయితే ఉండడం జరిగింది. ఈ ప్లిక్ ఫొటోస్ వచ్చేసి మీకు కావాలంటే కంపల్సరీ తీసుకోండి, because ఎందుకంటే బయటతో కంపేర్ చేసుకుంటే మాత్రం చాలా తక్కువ ఉంది. సో మీకు కనిపిస్తున్న విజువల్స్ అంతా అది వచ్చేసి మనం ఇప్పుడు పైకి ఎక్కుతున్నాం కదా, మెయిన్ టెంపుల్ Srikalahasti temple అయితే అది గోపురాలు అవన్నీ మనకు కనిపించేటి మెయిన్ టెంపుల్ యొక్క ప్రదేశం అది. తిరుపతి వచ్చిన వాళ్ళు అయితే చాలామంది అయితే ఇక్కడికి రావడం జరుగుతుంది. రాహు కేతు పూజలకైతే చాలా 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 ఫేమస్ టెంపుల్ అనమాట. మన తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ ఈ టెంపుల్ అయితే తెలియని వాళ్ళు అయితే ఎవరు ఉండరు. సో రాహు కేతు పూజ చేయించుకోవాలంటే మీరు ఇక్కడికి రండి. అండ్ వచ్చేసి ఇక్కడ ఇప్పుడు మీకు కనిపిస్తుందంతా గోపురాలు అనమాట. మెయిన్ టెంపుల్ అయితే ఉందో సో అదే అనమాట గోపురం వచ్చేసి మెయిన్ గోపురం. సో ఇప్పుడు మనం ఆల్మోస్ట్ సగం వరకు అయితే ఎక్కేసినాము. మరి కొద్దిసేపట్లో అయితే మనం పైకి అయితే వెళ్ళడం జరుగుతుంది. మీరు చూసుకోవచ్చు వీడియోలో క్లియర్గా. వీళ్ళు రౌతులు అయితే పెట్టడం జరుగుతుంది. చాలామంది వాళ్ళ నమ్మకం అనమాట. ఏదైనా టెంపుల్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక రౌతు మీద ఇంకో రౌతు అయితే పెట్టడం జరుగుతుంది. అట్లా పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టాలని చెప్పి వాళ్ళ కోరిక అనమాట. సో అదేవిధంగా సక్సెస్ అవ్వాలని చెప్పి నా నేను కూడా అనుకుంటున్నా. మీరు చూసుకోవచ్చు ఇంకా ఎన్ని స్టెప్స్ ఉన్నాయో అసలు. ఇలా పాములాగా ఇంకా వెళ్తూనే ఉంది. అసలు నేనేం పక్కనే ఉంటుంది అనుకున్నా కానీ అమ్మ ఎక్కి ఎక్కి ఫుల్ చెమటలు కారుతున్నాయి. అసలు చాలా దారుణంగా ఉంది సిచ్యువేషన్ అయితే. ఇంక ఎండాకాలంలో మాత్రం మీరు దయచేసి పైకి అయితే ఎక్కకండి, ఇంకా అంతే సంగతులు అనుకుంటా. ఇప్పుడు కొంచెం వర్షాకాలం స్టార్ట్ అయినా కూడా ఫుల్ ఉబ్బరిస్తుంది. వావ్, మీకు కనిపిస్తుంది చూస్తున్నారు కదా ఎంత బాగుందో అసలు. నైట్ టైంలో అయితే అసలు వ్యూ అద్దరిపోతుంది అనమాట. అంత పైకి ఎక్కేసినాం ఇప్పుడు ఫైనల్గా. ఓవరాల్ వ్యూ చూసుకోవచ్చు, డ్రోన్ షాట్లా ఉన్నది కదా మొత్తం. చుట్టూ మధ్యలో వాటర్ కూడా ఉందన్నమాట. ఇప్పుడు వచ్చేసి భక్త కన్నప్ప స్వామి దేవాలయం వచ్చేసినాం ఫైనల్గా. మొత్తం మబ్బులలో కలిసిపోయినట్టు శివుడు పార్వతి ఎంత బాగుంది కదా. పక్కనే సూర్యుడు కూడా దగ్గదగ్గమని మెరుస్తుండే అనమాట పొద్దు పొద్దున. సో మనం ఇప్పుడు టెంపుల్ లోపలికి వెళ్దాం. టెంపుల్ లోపల దగ్గరికి వెళ్ళిన తర్వాత మనమైతే ఇట్లా ఫోటోలు అయితే తీసుకోవచ్చు, వీడియో షూట్స్ చేసుకోవచ్చు. బాగుంది లొకేషన్ కూడా వచ్చేసి.
చాలా హైట్ ఎక్కేసినాం తెలియకుండానే. అవంతా వాటర్ అనమాట మనకు కనిపిస్తుంది కదా. సో ఒక వాగులాగా ఉంది కదా, వాగు చాలా పెద్ద వాగు ఉంది ఇక్కడ వచ్చేసి. ఇది వచ్చేసి గో మనకు టెంపుల్, భక్త కన్నప్ప టెంపుల్ అనమాట ఇది. టెంపుల్ దగ్గర అయితే పూజారి ఇట్లా ఎవ్వరు లేరు, లాక్స్ అయితే వేసి ఉన్నాయన్నమాట. ఎందుకో నాకు అర్థం కాలేదు. మేబీ నేను అనుకున్న భక్త కన్నప్ప స్వామి టెంపుల్ అంటే అయ్యగారు కూడా ఉంటాడు, పూజలు చేస్తూ ఉంటాడు అనుకున్నా. బట్ ఇక్కడైతే అనుకున్నంత విధంగానైతే లేదు, జస్ట్ లాక్లు అయితే వేసి ఉన్నాయి. వావ్, వ్యూ మీరు చూసుకోవచ్చు ఎంత బాగుందో అసలు. ఆ బ్రిడ్జి పై నుంచి మనం కూడా రావడం జరిగింది. వాటర్ అయితే కొంచెం తక్కువ ఉన్నది కాబట్టి ఇట్లా కనిపిస్తుంది. వాటర్ ఎక్కువ ఉంటే మాత్రం అసలు ఇంకా వేరే లెవెల్ ఉంటుంది. సో ఇంకా మనం పైకి వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాము. పైన మబ్బులు కూడా నేను వీడియో తీస్తున్నానా ఏంటని నాకు తెలియదు, కానీ అసలు సూపర్ అంటే సూపర్ ఉన్నది అసలు చూడ్డానికి. ఇదంతా సిటీ అనమాట, శ్రీకాళహస్తి సిటీ ఇది వచ్చేసి. సో శ్రీకాళహస్తి అనే పేరు ఎలా వచ్చిందంటే ముగ్గురు భక్తులకైతే శివుడు దర్శనం ఇవ్వడం జరిగిందనమాట. సో దాంట్లోనే శ్రీకాళహస్తిలోనే ముగ్గురు పేర్లు ఉంటాయి, శ్రీకాళహస్తి. సో అందువల్ల ఈ టెంపుల్కి వచ్చేసి శ్రీకాళహస్తి అనే టెంపుల్ అయితే దర్శనం అంటే I mean పేరు రావడం అయితే జరిగింది. ఇప్పుడు మనం పై వరకు అయితే వెళ్తున్నాము. చెమటలు మీరు చూసుకోవచ్చు ఎట్లా కారిపోతున్నాయి అసలు, చాలా దారుణం అసలు. నా వైట్ షర్ట్ అయితే ఇంకా లోపల మొత్తం <laughs> ఘోరంగా తడిచిపోయింది. ఇంత పొద్దున్నే ఈ విధంగా ఉందంటే ఇంకా సమ్మర్లో వస్తే పరిస్థితి ఎట్లుంటుందో మీరు ఊహించండి. సో అందుకే సమ్మర్లో అయితే మోస్ట్లీ అవాయిడ్ చేయండి, కింద నుంచి చూసి దర్శనం చేసుకుని వెళ్ళండి. ఫైనల్గా పై వరకు అయితే రావడం జరిగింది. ఇక మీరు ఇక్కడ కూడా చూసుకోవచ్చు, పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టారు. ఒక్కొక్కరు ఫిఫ్త్ ఫ్లోర్ సిక్స్త్ ఫ్లోర్ అయితే కట్టడం జరిగింది. ఎలా ఉంది? చాలా బాగుంది కదా టెంపుల్, భక్త కన్నప్ప స్వామి టెంపుల్. ఇంకా మనం పైకి వచ్చామన్నమాట. ఇప్పుడు వ్యూ చూసుకోవచ్చు, చాలా హైట్లో ఉన్నట్టు ఉందన్నమాట ఇక్కడ నుంచి. అంటే అంత హైట్కి మనం రీచ్ అయినాం కాబట్టి అంత వ్యూ కనిపిస్తుంది. సో ఇక్కడ వరకు అయితే మనకు పర్మిషన్ ఉంది, దాని తర్వాత అయితే వాల్ అయితే ఉందన్నమాట. మనం పైకి వరకు అయితే వెళ్ళే పర్మిషన్ అయితే లేదు, దారి అయితే క్లోజ్ చేసి ఉంది. దారి ఉంది బట్ క్లోజ్ చేసి ఉంది. ఇప్పుడు మళ్ళీ మనమైతే కిందికైతే దిగుతున్నాం. సో వెళ్ళే దారిలో మీరు చూసుకోవచ్చు ఫైవ్ డి నేను చూపించాను కదా వచ్చేటప్పుడు. సో ఇవే అనమాట ఫైవ్ డి. ఇవి వచ్చేసి బయట నేను Hyderabadలో కనుక్కుంటే ఎంత six fifty final six thirty వరకు ఇస్తారంట. అక్కడ మాత్రం టూ ఫిఫ్టీ రూపీస్.
గైస్, మనం దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ రూమ్కి అయితే వెళ్ళడం జరిగింది. ఇది వచ్చేసి Kailas Sadan అనమాట. మీరు చూసుకోవచ్చు, చుట్టూ చెట్లు ఉంటాయి అనమాట. అండ్ ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మనం ఇక్కడి నుంచి వెళ్ళాలంటే ఆటోకి ట్వంటీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. మళ్ళీ రావాలన్నా పోవాలన్నా ఫుడ్ కావాలన్నా మీరు టీ తాగాలన్నా మీరు సిగరెట్ తాగాలన్నా ఆడ సిగరెట్ తాగడానికి పర్మిషన్ లేదనుకో, ఇంకా what ever మీరు ఏం చేయాలన్నా కూడా ఆటో ఎక్కి వెళ్ళాలి. Because ఎందుకంటే వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ పైన ఉంటుంది అనమాట. మీకు ఈ ఇన్ కేస్ ఏది కావాలన్నా ఇక్కడ ఏంటంటే ఈ వీళ్ళే వాటర్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మన రూమ్ ఛార్జ్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. రూమ్ అయితే చాలా బాగుంది, అట్మాస్ఫియర్ కూడా చాలా బాగుంది. అండ్ మెయిన్ ఇంకో ప్రాబ్లం వచ్చేసి ఏంటంటే నెట్వర్క్ అయితే అస్సలు లేదనమాట. జియో సిమ్ వాడే వాళ్ళు మాత్రం రూమ్లో ఉంటే మీకు సిగ్నల్స్ అయితే రావు, మీరు ఏ విధమైన పేమెంట్ కూడా మీరు చేయలేరు. శ్రీకాళహస్తి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇలాంటి కైలాస సదన్లో తీసుకుంటే మీరు కంపల్సరీ జేబులో క్యాష్ అయితే తీసుకొని వెళ్ళండి. సో మనం రిసెప్షన్ అయితే మనకు లెఫ్ట్ సైడ్ అయితే ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి మనం బ్యాక్ సైడ్ వెళ్తున్నాం ఇప్పుడు. బ్యాక్ సైడ్ వెళ్ళిన తర్వాత చూసుకోవచ్చు అస్సలు ఎంత పెద్ద ఓపెన్ స్పేస్ ఉందో. అండ్ ఒక పార్క్ లాగా ఉందన్నమాట. మనం హ్యాపీగా ఈవినింగ్ టైంలో అక్కడికి వెళ్దాము. వెళ్ళిన తర్వాత చూడండి ఉయ్యాలలు ఉన్నాయి. అండ్ అండ్ ఆల్సో మనం ఇక్కడ ఆ జిన్న చెట్లు అంటాం కదా, సో జిన్న చెట్టు కూడా ఉంది. సో దానికి కాయలు కూడా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఉన్నాయో లేవో చూద్దాం. ఇప్పుడైతే మనం రూమ్ దగ్గరికి వెళ్తున్నాం. ఒకసారి రూమ్ వ్యూ కూడా చూడండి. ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లే కిందనే అనమాట. ఓ మీకు కనిపిస్తుంది కదా, అదే రిసెప్షన్. సో మనకు వచ్చేసి పైన అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ Kailas Sadan కూడా చూసుకోవచ్చు, ఎంత క్లీన్ అంటే మామూలు క్లీన్ లేదు అసలు. ఇక పొద్దు పొద్దున వాళ్ళు వచ్చి క్లీన్ అయితే చేస్తున్నారు. అండ్ వాళ్ళు అక్కడే స్టే చేస్తున్నారు కూడా. వాళ్ళు అక్కడే లంచ్ బాక్స్ కూడా తెచ్చుకొని లేదా టిఫిన్ తెచ్చుకొని ఇక్కడే ఉంటున్నారు. అంటే మీరు అర్థం చేసుకోవచ్చు, చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇప్పుడు మనకు వచ్చేసి రూమ్ నెంబర్ ఫోర్లో అయితే ఇవ్వడం జరిగింది. మన రూమ్ నెంబర్ ఫోర్ వచ్చేసి చాలా కార్నర్ ఉంటుంది అనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే అనమాట. సో రూమ్ నుంచి వ్యూ చూసుకోవచ్చు. ఇక్కడికి వచ్చిన తర్వాత సిగ్నల్స్ అయితే జీరో అయిపోతుంది ఆటోమేటిక్గా. సో ఇక్కడ వచ్చేసి ఒక మిర్రరు అండ్ ఆల్సో మనం బట్టలు బట్టలు పెట్టుకోవడానికి ఇచ్చారనమాట. అండ్ దాంతోపాటుగా బెడ్, ఒక త్రీ మెంబర్స్ అయితే స్టే చేయొచ్చు హ్యాపీగా. ఒక ఫ్యాను, దీంట్లో వచ్చేసి ఏసీ ఉంది, నాన్ ఏసీ కూడా ఉంది. సో ఇప్పుడు శ్రీకాళహస్తి నుంచి అయితే మేము స్టార్ట్ అయిపోయాము. చార్మినార్ ఎక్స్ప్రెస్ అయితే టికెట్లు బుక్ చేయడం జరిగింది. శ్రీకాళహస్తి నుంచి అయితే మనం ఇప్పుడు నాయుడుపేట రైల్వే స్టేషన్కి అయితే వెళ్తున్నాము. సో వచ్చేసినాం, ట్రైన్ కూడా ఎక్కేసినాం.